Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈరోజు నీకు ఒక మంచి దారి చూపడానికి వచ్చాను. ఆ దారిలో వెళితే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది తల్లి. నీ తండ్రిని నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి ఈరోజు బాబాగారు తన బిడ్డలకి చూపించబోయేటువంటి ఆ దారేమిటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, కష్టాలనే తలుచుకుని బాధపడుతున్నావా? దిగులు పడకు. ఇక నీకు రాబోయే కాలమంతా చాలా బ్రహ్మాండంగా ఉండబోతోంది. నీ తండ్రిని నమ్మి ఈ క్షణమే ఇది విను. ఇక రాబోయే రోజులు నీకు అనుకూలంగా ఉండబోతున్నాయమ్మా. నువ్వు తెలిసో తెలియక చేసిన తప్పుల వలన ఎన్నో సమస్యలు వచ్చాయి కదా. వాటన్నింటినీ నువ్వు ధైర్యంగా ఎదుర్కొన్నావు. మంచిది తల్లి. కానీ నీలో ఉన్న చెడు లక్షణం ఏంటో చెప్పనా బిడ్డ? నీ కోపం. అవును తల్లి, నీ కోపమే నీకున్న అతిపెద్ద శత్రువు. ఆ శత్రువుని తరిమి కొట్టాలి అంటే ఆ కోపాన్ని తగ్గించుకోవాలి. అప్పుడే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుందమ్మా. జీవితం అనేది చాలా చిన్నది. అలాంటిది ఈ చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకు తల్లి ఇవన్నీ? ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. అనవసరమైన ఆలోచనలు చేయకు తల్లి. నువ్వు కోరుకున్న ప్రతీదీ నీ చేతిలో పెడతాను. చూడు బిడ్డా, జీవితం ఎంతో అద్భుతమైనది. దానిని ఆనందంగా జీవించటం నేర్చుకో. మనసుని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకో.
నీకు నీ మాటలకు ఎవరో గౌరవం ఇవ్వడం లేదని నువ్వు బాధపడకు తల్లి. అలా బాధపడుతూ నీ ఆనందాన్ని కోల్పోకు. అన్నీ మారుతాయి. కాస్త ఓపికగా ఉండు చాలు. నీ బాబా అన్నింటినీ చక్కబెడతారమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు కదా. కాబట్టి నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిపోయిన దానిని తలుచుకుని నువ్వు బాధపడకు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదని తెలుసుకో. అవి తాత్కాలికం మాత్రమే. నీకు ధైర్యం చెప్పడానికి నేనున్నాను కదా బిడ్డ. నీకైన కాలం వచ్చాక అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. కష్టకాలంలో భయపడకు. ఎందుకంటే జరిగేవి వాటంతట అవే జరిగిపోతాయి. శోధనలు వస్తాయేమో అని తలుచుకుంటూ అక్కడే కూర్చోకు. నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించి అదృష్టాన్ని నీకు అందిస్తానమ్మా. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలయ్యాయి. ప్రతి క్షణం ఆనందంగా ఉండు. అందరినీ అపార్థం చేసుకోకు. అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు తల్లి. ఎవరు ఏమనుకున్నా నువ్వు నీలానే ఉండు. నచ్చిన వారుంటారు, నచ్చని వారు వెళ్ళిపోతారు. అయినా కానీ నేను నీకు తోడుగా ఉంటాను. నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపుతానమ్మా. వాటిని మాత్రం ఎట్టి పరిస్థితులలో వదులుకోవద్దు. ఓడిపోతానేమో అని భయపడకు తల్లి. ఎన్ని కష్టాలొచ్చినా నేను చూపిన దారిలో నడువు. నీకైనా మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, కష్టాలను చూసి అలసిపోయావు కదా. అందుకే ఇక నీకు అన్నీ శుభాలే కలుగుతాయి బిడ్డ. దేనికోసము దిగులు పడకు. నేనున్నాను కదా. నీ ఎన్నో రోజుల కోరిక తీరబోతోంది బిడ్డ. శ్రద్ధా సబూరితో ఉండు. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ నేను చేసేశాను.
కొంచెం ఆలస్యమైతే కంగారు పడిపోకు తల్లి. అమృతం లాంటి జీవితాన్ని నీకు అందించబోతున్నాను. నీకు నేనంటే ఎంత నమ్మకమో అలానే నువ్వంటే కూడా నాకు అంత నమ్మకం. ఇక ఆలస్యం జరగదు. రాబోయే రోజులన్నీ కూడా చిరుజల్లు లాంటి చల్లని సంతోషపు చినుకులు కురిపిస్తానమ్మా. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు తల్లి, అన్నీ నేను చక్కబెడతాను. నమ్మకంతో ఉండు బిడ్డ, నీకు మంచి దారి నేను చూపిస్తానులే. ఇక నీ బాబాపై భారం వేసి ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి చూపించినటువంటి ఈ మార్గం మీకు కూడా నచ్చిందనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్న మీకు తొలకరి జల్లుల లాంటి చల్లని శుభవార్తలు బాబాగారు చెప్తానని అంటూ ఉన్నారండి. కాకపోతే కొంచెం ఆలస్యం అవడం వల్ల మీరు కంగారు పడిపోవద్దు, నాకు మంచి రోజులు రావేమో అని. తప్పకుండా మీకైన రోజులు బాబాగారు మీకోసం రాసిన అందమైన భవిష్యత్తు ఎట్టి పరిస్థితుల్లో మీకు వచ్చే తీరుతుంది ఫ్రెండ్స్. దానికి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా మీరు ఊహించనంత ఆనందం మీ జీవితంలో వస్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా బాబాగారు చేసేశాను అని చెప్తూ ఉన్నారండి. అలాగే బాబాగారు ఇంకో మాట కూడా అన్నారు, మనకు బాబాగారంటే ఎంత నమ్మకమో అంతే నమ్మకం తన బిడ్డల మీద కూడా బాబాగారికి ఉంటుంది. మరి ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి, శ్రద్ధ సబూరితో ఉండాలి, కంగారు పడిపోకూడదు. తప్పకుండా మంచి భవిష్యత్తును తన బిడ్డలందరికీ ఇస్తారు. ఆయనకి ఒక బిడ్డ ఎక్కువ కాదు, మరొక బిడ్డ తక్కువ కాదు. మనం చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల మనకు రావాల్సిన భవిష్యత్తు కొంచెం ఆలస్యం అవ్వచ్చు అంతే. దానికి ఏదో ఒక రూపేణా మనకు మనం చేసిన చెడ్డ పనులకి బుద్ధి చెప్పి ఆ తరువాత అయినా సరే మన భవిష్యత్తును మనకు బాబాగారు అందిస్తారు. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, తొందరపడి ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, ఎలాంటి తప్పులు చేయవద్దు. కొంచెం కష్టంగా ఉన్నా సరే నేను చూపిన దారిలోనే నడవండమ్మా అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఎంత కష్టమైనా సరే ఆ దారిలో నడవటానికే ప్రయత్నం చేయండి. తప్పకుండా అతి త్వరలోనే మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.